ఏపీలో మూడు బడ్జెట్లలో ప్రజలకు చంద్రబాబు చేసిన మేలేంటని ప్రశ్నించిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ బడ్జెట్లో కూడా పచ్చి అబద్దాలు, తప్పుడు లెక్కలు, చంద్రబాబు భజన కనిపిస్తుందని ఎద్దేవా చేశారు. స్టేట్ రెవెన్యూ పురోగతిలో దేశంలో ఇరవై మూడు రాష్ట్రాల్లో ఏపీ ఇరవై రెండవ స్థానంలో ఉందన్నారు.
ఆర్థిక వ్యవస్థ గురించి చంద్రబాబు మాటలేమో కోటలు దాటుతూ ఉంటాయి, కానీ వాస్తవ లెక్కలు చూస్తే మాత్రం అవి గడప కూడా దాటని పరిస్థితులే కనిపిస్తాయి. చంద్రబాబు హయాంలో అంతా కూడా పబ్లిసిటీ పీక్, పర్ఫార్మెన్స్ మాత్రం వీక్. ఇది స్టాండర్డ్ చంద్రబాబు గారి పాలనలో మనకు కనిపిస్తూ ఉన్న సత్యం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్ర ఆర్థిక వృద్ధి అంటే జిఎస్డిపి వృద్ధి రేటు పదకొండు పాయింట్ ఏడు ఐదు శాతంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొస్తారు. దేశ జీడిపి వృద్ధి రేటు తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మాత్రమేనని చంద్రబాబు నాయుడు గారు తన ఆఫీస్లో కూర్చొని అంకెలు రాసేస్తారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉన్న సమాచారం. సిమిలర్లీ అంతేకాదు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి రాష్ట్రంలో జిఎస్డిపి గ్రోత్ రేటు పది పాయింట్ ఏడు ఐదు శాతం గ్రోత్గా గొప్పలు చెప్పుకుంటారు. ఈ ఇరవై ఐదు ఇరవై ఆరులో దేశ జీడిపి గ్రోత్ రేటు ఎనిమిది శాతమే, కానీ రాష్ట్రంలో పది పాయింట్ ఏడు ఐదు శాతం నమోదైంది నమోదు అయింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తన డబ్బాను తానే మోయించడం మొదలు పెడతాడు. ఫ్యాబ్రికేటెడ్ నెంబర్స్తో తన డప్పు తానే కొట్టుకోవడం మనకంతా కూడా కనిపిస్తూ ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, జీడిపిలో అంటే రాష్ట్ర వృద్ధి రేటు, రాష్ట్ర వృద్ధి రేటు అని అంటే రాష్ట్రం పురోగతిలో ఉందని దాని అర్థం. Primary sector, secondary sector, tertiary sector అన్నీ కూడా పురోగతి సాధిస్తున్నాయి అనేది దాని అర్థం. అంటే వ్యవసాయము, మ్యానుఫ్యాక్చరింగు, సర్వీసెస్ సెక్టరు, అన్ని సెక్టర్సు వేగంగా పరిగెత్తా ఉన్నాయని దాని అర్థం. మరి చంద్రబాబు చెప్పిన ఈ లెక్కలే నిజమైతే జిఎస్డిపిలో ఈ మేరకు గ్రోత్ రేటు నిజంగానే కనిపిస్తూ ఉంటే ఉంటే that should translate into ప్రజల తలసరి ఆదాయం కూడా ఇదే రీతిలో నిజంగా పెరిగి ఉండాలి కదా. That should translate into ప్రజల తలసరి ఆదాయం కూడా ఇదే రీతిలో నిజంగానే పెరిగి ఉండాలి కదా. ఆ తలసరి ఆదాయం నిజంగానే ప్రజలకు ఆదాయాలు నిజంగానే పెరిగి ఉంటే తద్వారా వాళ్ళ కొనుగోళ్ళు తద్వారా వాళ్ళ కొనుగోళ్ళ శక్తి కూడా పెరగాలి కదా. సో కొనుగోళ్ళు కూడా పెరగాలి కదా, పెరిగి ఉండాలి కదా, కొనుగోలు కూడా పెరిగి ఉండాలి కదా. తద్వారా ప్రభుత్వానికి వచ్చే ఆదాయాలు ట్యాక్స్ రెవెన్యూస్ కూడా పెరిగి ఉండాలి కదా. అంతా కనెక్టెడే కదా. రాష్ట్రం పురోగతిలో ఉంది, జీడీ జిఎస్డిపి గ్రోత్ రేటు వృద్ధి రేటు విపరీతంగా ఉంది అని అంటే ప్రజల చేతుల్లో ఆదాయాలు డబ్బులు ఆదాయాలు డబ్బులు దండిగా ఉండాలి. ఆ డబ్బులతో ప్రజల కొనుగోలు శక్తి పెరిగి ఉండాలి. తద్వారా రాష్ట్రానికి వచ్చే ట్యాక్సులు పెరిగి ఉండాలి. ఇవన్నీ సైక్లికలే కదా. కానీ అది జరిగిందా, ఇది వాస్తవమేనా అన్నది ఒక్కసారి గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు చంద్రబాబు నాయుడు గారి మొదటి సంవత్సరంలో రాష్ట్రానికి వచ్చే సొంత ఆదాయాలు లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఏడు కోట్లు వస్తుందని బడ్జెట్లో చెప్పారు చంద్రబాబు అప్పుడు కూడా. కానీ ఆ ఏడాది వాస్తవంగా వచ్చిన ఆదాయం ఎంత అని చూస్తే తొంభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు మాత్రమే. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? అదే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే దాని ముందు సంవత్సరం, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చివరి సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో కంపేర్ చేస్తే అప్పట్లో రాష్ట్రానికి సంబంధించిన ఆదాయము అంటే S O R states states own revenue రాష్ట్రానికి సంబంధించిన ఆదాయం తొంభై మూడు వేల ఎనభై నాలుగు కోట్లు. అంటే పెరుగుదల కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్రానికి సంబంధించిన ఎస్ఓఆర్ స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ సొంత ఆదాయాలు తొంభై మూడు వేల ఎనభై నాలుగు కోట్లుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వాస్తవికంగా తొంభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు మాత్రమే వచ్చాయి. అంటే పెరుగుదల కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే.
బడ్జెట్లో ఈయన లెక్కలేసిన లక్షా పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఏడు కోట్లు గాలికి ఎగిరిపోయింది. పోనీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా వాస్తవికంగా నీకు తొంభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు మాత్రమే వచ్చిన పరిస్థితులు నీకు కనిపిస్తూ ఉంటే, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా బడ్జెట్ గారడీ చేస్తూ ఏకంగా రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు, స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ లక్ష ఇరవై ఏడు వేల ఏడు వందల మూడు కోట్ల కింద ప్రొజెక్ట్ చేశారు బడ్జెట్లో. కానీ ఇప్పుడు పది నెలలు ఈ జనవరి ఫిబ్రవరి లెక్కేసుకుంటే, ఫిబ్రవరి లెక్క మనకు కాగ్ ద్వారా పది నెలలకు సంబంధించిన డేటా కాగ్ పబ్లిష్ చేసింది. కాంప్ట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్ పది నెలలకు సంబంధించిన అకౌంట్స్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పబ్లిష్ చేసినారు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో వీళ్ళు బడ్జెట్ చేసిన స్టేట్స్ ఓన్ రెవెన్యూస్, రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు లక్ష ఇరవై ఏడు వేల ఏడు వందల మూడు కోట్లు వస్తాయని వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తే ఎంత వచ్చాయి ఈ పది నెలల్లో అని చెప్పి చూస్తే, ఈ పది నెలల కాలంలో వచ్చింది కేవలం డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు మాత్రమే. ఇదే ఇంతకు ముందు పది నెలల కాలానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆ పది నెలల కాలానికి ఎంత వచ్చినాయి అని చెప్పి చూస్తే అప్పట్లో డెబ్బై రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు. ఆ డెబ్బై రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు కాస్త ఈ పది నెలల కాలం ఇరవై ఐదు ఇరవై ఆరులో ఈ పది నెలల కాలానికి డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు మాత్రమే.